YSR జిల్లా బద్వేల్లో కోట్లాది రూపాయలు వెచ్చించి నిర్మించిన ప్రభుత్వ ఆసుపత్రి నిర్వహణను గాలికొదిలేశారు. వైసీపీ పాలనలో ఆసుపత్రి నిర్వహణను పట్టించుకున్న పాపాన పోలేదు. 50 పడకలతో సకల సౌకర్యాలు కల్పిస్తామని గొప్పలు చెప్పారే తప్ప ఆ దిశగా చర్యలు చేపట్టలేదు. 12 మంది డాక్టర్లు ఉండాల్సి ఉండగా కేవలం 7గురే ఉన్నారు. తీవ్రమైన అనారోగ్యానికి గురైన రోగులను ప్రైవేటు వైద్యశాలలకు పంపిస్తున్నారు. పారిశుద్ధ్య కార్మికుల కొరత కూడా వేధిస్తోంది. అపరిశుభ్ర వాతావరణంతో చెత్తా చెదారం పేరుకుపోయి దుర్గంధం వ్యాపిస్తోంది. దోమలు, పందుల బెడద ఎక్కువై రోగులు ఇబ్బందులు పడుతున్నారు. కూటమి ప్రభుత్వమైన ఆసుపత్రిలో మెరుగైన వైద్య సౌకర్యాలు కల్పించాలని ప్రజలు కోరుతున్నారు.
సీమాంక్ హాస్పిటల్లో సరైనటువంటి మౌలిక సదుపాయాలు లేవు. డాక్టర్స్ కొరత కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఏదైనా చిన్న యాక్సిడెంట్ కేసు కానీ చిన్న చిన్న జ్వరం వాటికి చూస్తున్నా తప్ప ఏదైనా పెద్ద కేసులు కానీ అక్కడికి వెళ్తే వెంటనే కడపకు రిమ్స్కు రెఫర్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ఆరోగ్య శాఖ మంత్రి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఈ హాస్పిటల్కు డాక్టర్స్ నియమించి పేద ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా వైద్యం అందించాలని చెప్పేసి కోరుతున్నాం. ఎందుకంటే బద్వేలు సీమాంక్ హాస్పిటల్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏదైతే అట్లూరు కానీ గోపవరం కానీ బద్వేలుకి సంబంధించి ఒకటే హాస్పిటల్ ఉంది. కాబట్టి ఆ హాస్పిటల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలా, మౌలిక సదుపాయాలతో పాటు డాక్టర్స్ను కూడా నియమించాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం.
మరి ఈ చుట్టుపక్కల బద్వేల్ ప్రాంతంలో ఉండేటువంటి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి సీమాంక్ హాస్పిటల్కి వచ్చేటువంటి ప్రజానీకమంతా కూడా మరి ఇక్కడ వైద్యం పొందలేక మరి వేలాది రూపాయలు ఖర్చు చేసుకొని ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయించాల్సి వస్తూ ఉంది. మరి ఈ విధంగా చేయడం వల్ల ప్రైవేట్ హాస్పిటల్ కూడా విచ్చలవిడిగా వాళ్ళ నుంచి వేలాది రూపాయలు దండుకుంటూ ఉన్నారు. డెంగ్యూ లేకపోతే మలేరియా లాంటి వైరల్ ఫీవర్స్ అన్నీ కూడా విజృంభిస్తూ ఉన్నాయి. ఈ పరిస్థితిలో సాక్షాత్తు ఆసుపత్రి చుట్టే పరిసరాలంతా కూడా శుభ్రం లేకుండా ఈరోజు అంతక్కడంతా కూడా డ్రైనేజ్ సిస్టమ్ సక్రమంగా లేకుండా కంపు కొడతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీని మీద అధికారులు దృష్టి సారించి మరి అవంతా కూడా శుభ్రం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీంతోపాటు ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రికి ఉన్నటువంటి స్థలం కబ్జా అవుతా ఉందో దాన్ని ప్రభుత్వ అధికారులు స్పందించి కాపాడాల్సినటువంటి అవసరం ఉంది.